Hi everyone, welcome to Thrishika Gaddam vlogs. ఈరోజు తెలంగాణ స్పెషల్ కుడుములు, అనపకాయ కుడుములు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా అయితే అనపకాయలను ఈ విధంగా ఒలుచుకోవాలి. ఈ ఒలుచుకున్న అనపకాయల అనపకాయ ఇత్తులను అయితే ఉడికించుకోవాలి. మనం కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇందులో మనము ఉల్లికాడలు, ఇవి వచ్చేసి ఉల్లికాడలు అండి, ఇవి ఎల్లికాడలు, కొత్తిమీరాకు, కొంచెం మెంతాకు వేసేసుకొని ఇందులో మిర్చి అయితే గ్రైండ్ చేసుకొని వేసేసుకోవాలి. మనకు కారంకి తగినంత మిర్చి అండ్ బియ్యపిండి వేసేసుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమంలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం కుడుముల పిండిని అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలపాలండి. ఈ కలుపుకున్న పిండిని ఈ విధంగా కుడుముల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధ ఈ విధంగానే పిండి మొత్తం కూడా చేసేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా అయితే కుడుములు రెడీ చేసుకోవాలి. ఈ కుడుములు ఇంకో విధంగా కూడా చేయొచ్చండి. పిరికిడి అంటారు. చిన్న ఇంట్లో ఎంతమంది చిన్నపిల్లలు ఉంటే అన్నీ చేసేసుకొని కుడుములు ఈ విధంగా పిల్లలకి ఇస్తారండి. ఇలా చేసుకున్న కుడుములను అయితే మనము ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పాత్రలకి ఆయిల్ అప్లై చేసేసుకొని చేసుకున్న కుడుములని ఇందులో పెట్టేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనము ఉడికించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం అలాగే ఉంచేసుకొని కొంచెం ఆవిరిపోయిన తర్వాత తీసేసుకుంటే ఎంతో టేస్టీ తెలంగాణ స్పెషల్ అనపకాయ కుడుములు అయితే రెడీ అండి. ఈ కుడుములని ఈ విధంగా తీసేసుకొని మనం నువ్వుల నూనెతో తింటే సూపర్గా ఉంటాయండి. Thank you for watching. Please like and subscribe to my channel. Bye.